Praise the Lord. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. సామెత ముత్యాలు అనే కార్యక్రమానికి మరలా మిమ్ములను ప్రేమతో ఆహ్వానించుచున్నాను. సామెతల గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. తన మూఢతను మరలా కనుపరుచు మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు. ప్రియులారా, పిచ్చితనం అంటే ఏమిటో మీరు నిర్వచించగలరా? ఆల్బర్ట్ ఐన్స్టీన్ పిచ్చితనం అంటే ఏంటో ఇలా చెప్పాడు. ఒక పనిని ఒకే విధంగా పదే పదే చేస్తూ విభిన్న ఫలితాలను ఆశించటమే పిచ్చితనం అన్నాడు. The book of five chapters అనే పుస్తకంలో మొదటి అధ్యాయంలో ఒక వ్యక్తి ఒక వీధిలో నడుస్తున్నాడంట. అతడు ఆ వీధిలో నడుస్తూ ఆ వీధిలో ఉన్న ఒక గోతిలో పడిపోయాడు. అది మొదటి అధ్యాయపు యొక్క ముగింపు. రెండవ అధ్యాయంలో అదే వ్యక్తి అదే వీధిలో నడుస్తున్నాడు. ఈసారి అతడు ఆ గోతిని చూచాడు, కానీ మళ్ళీ ఆ గోతిలో పడిపోయాడు. అది రెండవ అధ్యాయం. ఇక మూడవ అధ్యాయంలో అదే వ్యక్తి అదే వీధిలో నడుస్తున్నాడు. అతడు ఆ గోతిని చూస్తాడు, ఆగి ఆ గోతి చుట్టూ తిరిగి వెళ్ళటానికి ప్రయత్నిస్తూ మళ్ళీ ఆ గోతిలో పడిపోతాడు. అది మూడవ అధ్యాయం. ఇక నాలుగవ అధ్యాయంలో అదే వ్యక్తి అదే వీధిలో నడుచుకుంటూ వెళ్తాడు, అదే గోతిని చూస్తాడు. ఆ గోతిని చూచినప్పుడు కొంత దూరం వెనక్కి వెళ్ళి క్రికెట్ బౌలర్ పరిగెట్టుకుంటా వచ్చి బాలు విసిరినట్టు పరుగు పరుగున వచ్చి ఆ గోతిని దూకటానికి ప్రయత్నం చేస్తాడు. ఏం జరిగింది అనుకుంటున్నారు? మళ్ళీ ఆ గోతిలో పడిపోతాడు. అలా అతడు గోతిలో పడిపోవడంతో నాలుగవ అధ్యాయం ముగిసింది. ఇక ఐదవ అధ్యాయంలోనికి వచ్చేసరికి ఆ వ్యక్తికి అవగాహన వచ్చింది. అతడు మళ్ళా మొదటి నాలుగు అధ్యాయాలు చదివాడు. ఇప్పుడు అతడు మరొక వీధిలో నుండి తన ప్రయాణాన్ని కొనసాగించాడు. ప్రియులారా, మన తప్పుల నుండి పాఠాలు నేర్చుకోవాలి. నేర్చుకుని మనం పాపాన్ని తప్పించుకోవాలి. అది పాపమని తెలిసి కూడా అదే పాపాన్ని మళ్ళీ మళ్ళీ చేయటమే ఈ గోతులో పదే పదే పడిపోవటం లాంటిది. ప్రియులారా, మనకి ఈరోజు యేసు ప్రభు ఉన్నాడు. మనం ఆ ప్రభువుకు మొరపెట్టినప్పుడు, సహనముతో కనిపెట్టినప్పుడు ప్రభు మనలను పాపమనే గోతి నుండి విడిపిస్తాడు. దేవుడు మనలను జిగటగల దొంగ ఊబిగల గోతిలో పడకుండా ఆయన మన అడుగులను కాపాడుతాడు. ప్రార్థన చేసుకో. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మానవుడు ఎలాగ అజ్ఞానములో ఉండి పాపంలో పడిపోతున్నాడో మాకు నేర్పించారు. మాలోని ఆ అజ్ఞాన అంధకారాన్ని తొలగించి మమ్ములను తప్పించి మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.